సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎచ్చెర్ల IML డిపోను విడదీసి టెక్కలిలో మరో మద్యం డిపో ఏర్పాటుకు ఇచ్చిన ఉత్తర్వులను వెంటనే రద్దు చేయాలి అని, కార్మికుల ఉపాధిని కాపాడాలి అని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో మంగళవారం ఎచ్చెర్ల IML depot కార్మికులు కుటుంబ సభ్యులతో శ్రీకాకుళం ఆర్ఎండ్బి బంగ్లా నుండి ప్రదర్శనగా కలెక్టరేట్కు చేరుకుని కుటుంబ సభ్యులతో ధర్నా నిర్వహించారు. IML depot కార్మికుల పోరాటానికి సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు హాజరై మద్దతుగా తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టరేట్ వద్ద ధర్నాలో వారు మాట్లాడుతూ IML depot కార్మికులు టెక్కలిలో కొత్త డిపో ఏర్పాటు రద్దు చేయాలి అని వివిధ రూపాలలో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే 4 ఎకరాల భూమి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఎచ్చెర్లలో బాటిలింగ్ యూనిట్ ఏర్పాటు చేసిందన్నారు. ప్రభుత్వం భూములిచ్చిన దళిత కుటుంబాలకు చెందిన కార్మికులుగా, హమాలీలుగా 80 మంది లోడింగ్, అన్లోడింగ్ పనులు చేస్తూ రోజువారీ వచ్చే ఆదాయంపైన ఆధారపడి జీవనం సాగిస్తున్నామని అన్నారు. జిల్లా ప్రజలు మంత్రి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి నీరు అడుగుతున్నారు తప్ప బీరు అడగడం లేదని అన్నారు. 8/7/2025న ఉత్తర్వులు జారీ చేయడం అన్యాయమని, దీనివల్ల టెక్కలిలో గోడౌన్కు ప్రభుత్వం అద్దె చెల్లించాలి అని, అదనపు సిబ్బందిని నియమించాలి అని, నెలకు లక్షలాది రూపాయల ప్రభుత్వంపై అదనపు భారం పడుతోంది అని అన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో కుటుంబ సభ్యులు B Ramalakshmi, L Padma, D Madhavi, B Ramulu, S Rajalakshmi, T Chinnamudu, Etcherla IML depot హమాలీస్ union ప్రధాన కార్యదర్శి బంగారాజు, నాయకులు T Ramarao, N Suresh, N Ramana, Bonela Ramu, P Ramarao, L Sitaram, Muddada Raju, KV Ramana, L Srinu తదితరులు పాల్గొన్నారు.
IML depot ప్రతిపాదన రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం దళితుల పట్ల నిలబడాలి. టెక్కల్లో IML డిపోను ప్రతిపాదన రద్దు చేయాలి. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు టెక్కల్లో IML depot ప్రతిపాదన రద్దు చేయాలి. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు టెక్కల్లో డిపో ప్రతిపాదన రద్దు చేయాలి.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లో ఉన్న IML డిపోని రెండు భాగాలుగా చేయొద్దు అని కోరుతూ ఈరోజు IML depot కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం కలెక్టరేట్ వద్ద నిర్వహిస్తున్నారు. IML depot చేస్తున్న కార్మికుల పోరాటానికి సిపిఎం పార్టీ తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఇప్పటికే మా రాష్ట్ర కార్యదర్శి గారు శ్రీనివాస్ గారు ప్రభుత్వానికి ఒక లేఖను కూడా రాయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ డిపోని రెండు భాగాలుగా విభజించొద్దు, ఈ భూములు కోల్పోయిన కార్మిక కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి మా రాష్ట్ర కార్యదర్శి గారు ఆల్రెడీ లేఖ కూడా రాసినారు. 1986లో ఆ రోజు ప్రభుత్వం ఎటువంటి నష్టపరిహారము చెల్లించకుండా మీ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం, తరతరాలుగా మీరు ఉద్యోగాలు చేయొచ్చనంటే ఈవేళ కోట్లు విలువ చేసే భూమి హైవే పక్కన ఈవేళ ప్రభుత్వానికి ఇచ్చినారు. ఆ విధంగా 80 కుటుంబాలని చెప్తారు, కానీ వాస్తవానికి 350 కుటుంబాలు దాని మీద బతుకుతున్నాయి. ఈ రోజు ఆ డిపోని రెండు భాగాలుగా చేసి, ఈ రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని అచ్చెన్నాయుడు గారు టెక్కలి తరలించే ప్రయత్నం చేసినారు. ఇవాళ అచ్చెన్నాయుడు గారికి అడుగుతున్నాం, అయ్యా అచ్చెన్నాయుడు గారు, ఈ జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరమ్మని అడుగుతారు తప్ప ఈ జిల్లా ప్రజలు బీరమ్మని ఎవరు అడగడం లేదు. కానీ ఈవేళ మీరు నీరు కంట నీరు సప్లై చేసే పనిలో వెళ్ళడము ఇది న్యాయమా అని మేము అడుగుతున్నాం. ఇవాళ కార్మిక కుటుంబాలు ఆకలితోని పొట్ట చేతులు పట్టుకొని మా కుటుంబాలు రోడ్లు పడతాయని చెప్పి ఈవేళ ఈ ఆడపిల్లలు, తల్లులు, వృద్ధులు అనేక మంది వచ్చి ఈవేళ ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఆ జీవోని కానీ రద్దు చేయకపోతే కార్మికులు చేసిన పోరాటంలో మేము కూడా భుజం భుజం కలిపి పోరాటం చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.